అండి, యాక్చువల్గా యూమార్ట్ అనేది క్లోజ్ అయ్యి ఉంది. దాంట్లో ఏంటంటే షార్ట్ సర్క్యూట్ వల్ల అక్కడ టాయ్స్ ఉన్నాయి. ఆ టాయ్స్ అనేవి ఫస్ట్ ఇనీషియల్గా కాలడం వల్ల మొత్తం స్ప్రెడ్ అయ్యింది. దానికి మనకి ఇక్కడున్న వాళ్ళు మనకు ఫోన్ చెక్ చేయడం వల్ల ఇమీడియట్గా వచ్చి దాన్ని షట్టర్ ఓపెన్ చేసాము. ఓపెన్ చేసి దాన్ని క్లోజ్ చేసామండి వెంటనే. వితిన్ సెకండ్స్లోనే అంతా జరిగింది. కాకపోతే ఇండైరెక్ట్ డ్యామేజ్ అనేది ఎక్కువ జరిగింది. డైరెక్ట్ డ్యామేజ్
ఎంతవరకు నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు?
నష్టం అనేది అంచనా వేయాలి సార్. ఇంకా ఓనర్ గారితో మాట్లాడి ఏ ఐటమ్స్ అనేవి అయ్యి వాటి గురించి తెలుసుకొని అప్పుడు మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తాం
సార్, మీ క్యాడర్,
సార్.
మీ పేరు,
Srinivasarao, P Srinivasarao, leading fireman.
మీ cadre? ఇక్కడ ఎస్ఐ గారు లేరా?
ఎస్ఐ గారు ట్రైనింగ్లో ఉన్నారు సార్. ఆయన నాగపూర్ ఇన్ఛార్జ్ నేనే సార్, నైట్ ఇన్ఛార్జ్ నేనే.
ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు
Srinivasarao Pokala, leading fire.
Okay sir.
పొగలు వస్తేనే నాకు మన మీడియా సోదరులు చెప్పారు శ్రీకాకుళం నుంచి. ఇమ్మీడియట్గా మా టీము రష్ అయింది. ప్యారలల్గా ఫైర్ టీం కూడా వచ్చింది. వచ్చిన తర్వాత కన్సర్న్ ఓనర్ గారికి ఇంటిమేషన్ ఇచ్చాము. అయితే లోపల ఇన్వర్టర్ ఉంది. ఇన్వర్టర్ దగ్గర ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగింది. దానిలో దాని పక్కన టాయ్స్ ఉన్నాయి. ఆ టాయ్స్ వరకు బర్న్ అయింది. ఈ లోపు మన ఫైర్ డిపార్ట్మెంట్ రావడం వలన ప్రమాదం తప్పింది. తక్కువ డ్యామేజ్తో ఇదయింది కాబట్టి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓన్లీ టాయ్స్ కాలాయి. ఎంత డ్యామేజ్ అనేది fire department and concern local shop owner గారు మళ్ళీ చెప్తారు.
అంటే ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎంతవరకు లాస్ అయింది అన్న దానిపై మీరు ఏమైనా పరీక్షించారు సార్?
అది తీస్తారు, అది చూడాలి. ఇంకా ఇప్పుడే కదా కంట్రోల్లోకి వచ్చింది సిచ్యువేషన్. తర్వాత దాన్ని ఓనర్ గారితో మాట్లాడి ఫైనల్.
సార్? అప్రాక్సిమేట్గా ఓనర్ నుండి 5 to 6 lakhs loss అని చెప్తున్నారు.
ఇంకా నేను నాకు చెప్పలేదు ఇంకా అది. ఇంకా అది వెరిఫై చేసి వాళ్ళు తీసుకుని తర్వాత నాకు ఏమైనా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉందా?
అంటే యాక్చువల్గా ఏంటంటే 5-6 లాక్స్ వరకు కాలిందండి. ఈ దాంట్లో పొగ వలన మిగతా సామాన్లు కూడా పనికిరాదని నా ఉద్దేశం సార్. యాక్చువల్ ఏంటంటే ఎక్కడ కాలిపోయింది, 5-6 లాక్స్ వరకు కాలిపోయి బూడిదైపోయింది సార్. ఆ పొగ వలన మిగతా సామాన్లు కూడా మనకి రీసేల్కి కానీ దేనికి పనికిరాదు సార్. టోటల్ గా నా స్టోర్ మొత్తం 15 లాక్స్ ప్లస్ సార్.
అంటే మీరు ఇటువంటి టాయ్స్ ఉంచేటప్పుడు పూర్తి భద్రత తీసుకోవాలన్న ఒక ఆంక్ష ఉంటది కదా, ఎటువంటి భద్రత మీరు తీసుకున్నారు?
భద్రత తీసుకున్నాం కానీ but electrical short circuit వలన వచ్చిన వల్ల మనకి ఆ ఎలక్ట్రికల్ గురించి మాకు తెలియదు కదా సార్. అందుకోసమనే అది ఇన్వర్టర్ నుండి షార్ట్ సర్క్యూట్ అయిన వలన మనకు తెలియక అది జరిగింది. కానీ మనకు తెలిసిక ఎలక్ట్రికల్ గురించి తెలియదు, దానికి ఏం చేయాలో మనకు తెలియదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి తెలియాలి కానీ మనకు తెలియదు కదా సార్. అది మేము కూడా స్టోర్ పెట్టి ఇప్పుడు 1.5 ఇయర్ అవుతుంది సార్.
ఫైర్.